పాములంటే అందరికీ భయమే. వాన పాముల్ని చూస్తేనే వణికిపోతారు కొందరు. అలాంటిది తమకు తెలియకుండా తమతో పాటు ఓ ప్రమాదకరమైన పాము ప్రయాణిస్తే, ఊహించని విధంగా వారి కంటపడితే పరిస్థితి ఎలా ఉంటుంది? గుండె ఆగినంత పనవుతుంది కదా. తాజాగా అలాంటి పరిస్థితే ఎదురైంది ఇద్దరు యువకులకి. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ఏపీ నుంచి బైక్ మీద ఇద్దరు యువకులు హైదరాబాద్కు వస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని అడ్డాకుల వరకు వచ్చేసరికి వారి బైక్ ట్రబుల్ ఇచ్చింది. ఎంత ప్రయత్నించినా బైక్ ముందుకు కదలటం లేదు. దాంతో బండిని తోసుకుంటూ స్థానిక మెకానిక్ దగ్గరికి వెళ్లారు. అక్కడ మెకానిక్ ఏం జరిగిందో చూద్దామని బైక్ సీటు ఓపెన్ చేసి చూశాడు. అందులో పాము కనిపించేసరికి షాక్ అయ్యాడు. పామును బయటికి పంపిద్దామని మెకానిక్ని ముప్పతిప్పలు పెట్టింది. గంటపాటు శ్రమించి మొత్తానికి పాముని బయటికి తీశాడు. అప్పుడు తెలిసింది అది ప్రమాదకరమైన రక్తపింజర పాము అని. అది చూసి బైక్పై వచ్చిన యువకులకు చెమటలు పట్టాయి. ఇంతసేపు పామును వెంట పెట్టుకుని ప్రయాణించామా అని ఆశ్చర్యపోయారు. మెకానిక్ పామును బయటికి తీసిన తర్వాత సురక్షితంగా పొదల్లోకి వెళ్ళిపోయింది.